Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా అండి. ఈరోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. రంజాన్ నెల అయితే స్టార్ట్ అవుతుంది కదా, ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అందుకని చెప్పేసి నేను ఇల్లంతా క్లీన్ చేస్తున్నా. ఇక్కడ వచ్చేసి మిషన్లో వచ్చేసి బెడ్షీట్లు అయితే వేసాను. ఫస్ట్ బట్టలు వేసాను, అవి అయిపోయినాయి, పైన ఆరేసి వచ్చాను. ఇప్పుడు బెడ్షీట్లు అయితే వేసుకున్నాను. బోట్లు అయితే సర్దేశానండి, బట్టలు అయితే సర్దేసుకున్నాను. ఇంకా అక్కడ పిల్లలు, హస్బెండ్, ఇక్కడ నా అయితే సర్దేశాను నీట్గా. ఇంకా ఇప్పుడు వచ్చేసి బూజు అయితే దులిపేయాలి. కిచెన్లో వర్క్ అయితే ఉందండి, ఆ కబోర్డ్ నీట్గా చేయాలి. ఇంకా ఇక్కడైతే కర్రీ కూడా చేసేసాను, బెండకాయ ఫ్రై చేసేసాను, రైస్ అయితే వండేసాను. రైస్ సాంగ్స్ పెట్టుకొని పని చేసుకుంటే పని అనేది తొందరగా అయిపోయింది కదా, నేనైతే ఇలాగే చేస్తాను.
మీకు కూడా వీడియో బోర్ కొట్టకుండా స్పీడ్ మోడ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి రంజాన్ అయితే వస్తుంది కదా, మార్చి రెండవ తారీఖు నుంచి రోజా అయితే స్టార్ట్ చేస్తామండి. ఇంకా అందుకని ఫస్ట్ డీప్ క్లీనింగ్ అనేది చేస్తున్నాను ఇల్లంతా. ఇంకా డీప్ క్లీనింగ్ చేసి ఇలా బూజు అది దులిపేసి బెడ్షీట్లు అయితే వేసాను. సామాను కడగడానికి ఇంట్లో అయితే మా ఇంట్లో తక్కువ సామానే ఉంటుందండి. నేను అన్నీ అయితే ఊర్లో పెట్టేసి వచ్చాను, మా అత్తగారి ఊర్లో. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆ బెడ్రూమ్ అంతా క్లీన్ చేసేసి ఈ బెడ్రూమ్ లోపలికి అయితే వచ్చాను. మా బెడ్రూమ్లో <laughs> అదిగో అయ్యానండి సామాను. అదేంటంటే టీవీది ఉంటుంది కదా, ఆ కార్టూను, బుక్స్, బ్యాగ్స్, ఇంకా అయ్యే ఇంకేం ఉండవండి మా ఇంట్లో. ఇంకా ఇక్కడైతే తొందర తొందరగా అయితే దులిపేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా లంచ్కి వస్తారు. ఈరోజు వచ్చేసి టిఫిన్ అయితే చేయలేదు, ఒకేసారి లంచ్ ఇంకా అన్నమే తిన్నాం, మార్నింగ్ టిఫిన్ అయితే తినలేదు. ఇంకా ఇక్కడ పిల్లలకైతే మా ఆఫ్టర్నూన్ లంచ్లోకి లెమన్ రైస్ అయితే చేశాను. మాకు లెమన్ రైస్ కావాలి అన్నారు ఇద్దరు, సరే అని చెప్పేసి లెమన్ రైస్ అయితే చేశాము. ఇంకా ఇక్కడ వచ్చేసి తొందరగా అయితే దులిపేస్తున్నాను, వంట చేసే పని లేదు. బెడ్షీట్లు అయితే మిషన్లో వేసాను, చూపించాను కదా. నేను ఆల్రెడీ పని అంతా కంప్లీట్ చేసేసానండి. పదింటికల్లా పని అయితే అయిపోయింది నాది. ఇంక టిఫిన్ అదేం చేయలేదు కదా, అందుకని అయిపోయింది. బండ్లు కూడా తుడిచాను ఈరోజు, బూజు దులపొద్దులే రేపు దులిపేసుకుందాం అని చెప్పేసి ఉన్నాను. కానీ ఎందుకో మళ్ళీ చేయాలనిపించిందండి. నీట్గా బండలు కూడా తుడిచేసాను, మళ్ళీ దుమ్ము అనేది స్టార్ట్ చేసేసాను. ఇంకా అదే డబల్ పని అంటే. కానీ ఇంకా చేయాలనిపించినప్పుడు ఏదైనా చేసేయాలి అంటారు కదా, అందుకని నేను తొందరగా అయితే చేస్తున్నాను. ఇంకా ఫ్యాన్లకి అయితే దుమ్ము ఎక్కువగానే ఉందండి. మా హస్బెండ్ అయితే దులిపేస్తారు, అది కుర్చీ వేసుకొని క్లాత్తో తుడిస్తే నీట్గా ఉంటాయి కదా, అందుకని. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్ని రూమ్లో బూజు అనేది దులిపేసాను. చూడండి ఎంత బూజు అనేది వచ్చిందో. ఇంకా బూజు దులిపేసి శుభ్రంగా అయితే ఊడ్చేస్తున్నాను. ఇంకా రేపైతే తుడుస్తానండి, ఈరోజు ఆల్రెడీ తుడిచేసాను, ఇంకా రేపైతే తుడిచేద్దాంలే అనుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ లంచ్కి వచ్చారు, లంచ్ తిన్నాము. ఇంకా ఆ తర్వాత పిల్లలు వస్తారు కదా అని చెప్పేసి ఉన్నాను. ఇంకా సరే ఖాళీగానే ఉన్నాను కదా, వన్ అవర్లో కిచెన్ అనేది శుభ్రం చేద్దామని చెప్పేసి కిచెన్లోకి అయితే వచ్చేసాను. మళ్ళీ తర్వాత చేయబుద్ధి కాదు కదా, అందుకని ఇప్పుడైతే చేస్తున్నాను. ఇంకా తొందర తొందరగా కిచెన్లో కబోర్డ్లు అయితే సర్దేస్తున్నానండి. ఇంకా అంతా నీట్గా అయితే పెట్టేశానండి. ఇలా అయితే పెట్టేసుకున్నాను.
నా దగ్గర అయితే అంతగా సామాన్ అయితే ఉండదండి. నేనైతే మా అత్తోళ్ళ ఇంట్లోనే పెట్టేశాను అన్నీ. ఎందుకంటే
సామాన్ షిఫ్ట్ చేసుకుంటాం కదా, అప్పుడు అన్నీ పగిలిపోతున్నాయి చూడండి. అది పగిలింది, మిక్సీ కూడా కింద పార్ట్ పగిలితే నేను అలా ప్లాస్టర్ వేసి పెట్టేశాను. ఇంకా కుప్ప అయితే ఇంత అయితే వచ్చిందండి. బాట్లీలు అవన్నీ అయితే తీసేసాను. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి. లంచ్ మా హస్బెండ్ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే వచ్చారు. నేను మా హస్బెండ్ తిన్నాము. ఇంకా పిల్లలు వస్తే పిల్లల లంచ్ బాక్సులు అలా స్నాక్స్ చేసేవి అవి కూడా ఉంటే అన్నీ కలిపేసి క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అవుతానండి. కొంచెం చికాకుగా చీదరగా డస్ట్ డస్ట్గా అనిపిస్తుంది. ఫ్రెష్ అప్ అయి రావాలి. బెడ్షీట్లు అయితే బట్టలు తీసుకొని వచ్చేసి బెడ్షీట్లు ఆరేసి వచ్చాను. బట్టలు కూడా మడతేసి పెట్టాను. మా హస్బెండ్ అయితే మాటలు చెప్తూ తనతో ఇంకా మాటలు చెప్తూ బట్టలు కూడా మడత పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే బెడ్షీట్లు అయితే తీసుకురావాలి. ఫస్ట్
తీసుకొని వచ్చాను. ఇప్పుడు ఈ బెడ్షీట్లు అయితే మడతేస్తే బయటకు అయితే వెళ్ళి రావాలి. పిల్లలు కూడా వచ్చేసారు, స్నానాలు అయితే చేస్తున్నారు. ఫోన్ అయితే అస్సలు బాగోలేదండి. ఫోన్ సిగ్నలే లేదు ఏంటో మరి. నార్మల్ ఆన్ అయి ఆన్లో అయితే ఉంది, వీడియోస్ అయితే తీస తీయగలుగుతున్నాను, కానీ సిగ్నలే లేదు అసలు ఈరోజు ఎందుకో మరి. వెళ్ళి పైన పౌచ్ అనేసి అసలు మొబైల్ అనేది బాగోలేదు, అంతా బాగా చేయించుకొని రావాలి. మొబైల్ షాప్కి అయితే వెళ్ళాలి. బెడ్షీట్లు అయితే మడతేసి బెడ్ మీద బెడ్షీట్లు అయితే వేయాలి. బెడ్షీట్ అయితే వేసేసానండి. తొందరగా బయటకు అయితే వెళ్ళాలి. టైం వచ్చేసి ఫైవ్ అయితే అవుతుంది. పిల్లలు కూడా ఫ్రెష్ అప్ చేపించేసాను. ఈవినింగ్ స్నాక్స్ అయితే చేద్దాం అనుకున్నా అండి, కానీ బయటకు వెళ్ళాల్సి వచ్చింది. తొందరగా అయితే వెళ్ళాలి, మళ్ళీ చీకటి పడిద్ది. పిల్లలకి హోంవర్క్స్ కూడా మళ్ళీ లేట్ అయ్యిద్ది. పిల్లలకి హోంవర్క్ కూడా ఉంది. వచ్చేసి వంట కూడా చేయాలి కదా. వచ్చాయండి, సమోసా అయితే తీసుకొని వచ్చాను. వీడియో అయితే తీయడం కుదరలేదు. ఇద్దరు పిల్లల్ని నేను ఒక్కదాన్ని తీసుకెళ్ళాలి కదా, ఇంకా ఇద్దరిని రెండు పక్కల పట్టుకొని ఇంకా అలా వెళ్తున్నాము. సిమ్ డ్యామేజ్ అయిపోయిందంటే ఇంకా కొత్త సిమ్ అయితే తీసుకోవాలి. వీడియో అన్నీ వస్తున్నాయి కానీ సిగ్నల్ ఒక్కటే లేదండి. ఇంకా సిగ్నల్ అయితే రావడం లేదు. ఇద్దరైతే తింటున్నారు. వచ్చేటప్పుడు సమోసా అయితే తీసుకొని వచ్చాను. ఇద్దరైతే తింటున్నారు.
ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
చెప్పు.
మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.